అయితే ఈ వారం కాస్త ఇబ్బందికరంగా ఉంది గ్రహస్థితి. దీనివల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వారం అంతా కూడా. మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం నష్టపోతారు, జాగ్రత్తగా ఉండండి. భూములు, గృహాలు, యంత్ర పరికరాలు కొనేటప్పుడు జాగ్రత్త. కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయేలా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఆర్థిక ఇబ్బందులు, రుణబాధల వల్ల కొంచెం మనశ్శాంతిని కోల్పోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి అనవసరమైన రుణాలు మాత్రం చేయకండి. నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఉద్యోగాలు వచ్చినట్టు వచ్చి చేజారిలో ఉన్నాయి, జాగ్రత్త. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి అధికమయ్యే పరిస్థితి కనపడుతోంది. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా విశేషమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు, లేదా చేసే పని యందు శ్రద్ధ లేకపోవడం వల్ల మాట పడే పరిస్థితి కనపడుతోంది. కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ, సమస్యలు కానీ మీకు అనుకూలంగా ఉన్నా కూడా అవి వాయిదాలు పడే పరిస్థితి కనపడుతోంది. కాస్త శారీరక వ్యామోహాలు పెరిగిపోవడము, వివాహేతర సంబంధాలు లేదా స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పడతాయి మిమ్మల్ని. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల, ఉద్యోగ సమస్యల వల్ల <clears throat> మనశ్శాంతిని కోల్పోయే పరిస్థితి కనపడుతోంది. అలాగే నరదిష్టి, నరఘోష కూడా కొంచెం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ నష్టాలు ఉన్నాయి కాబట్టి అన్ని విషయాల్లోనూ జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా వచ్చిన ఆదాయం అంతా కూడా ఖర్చు అయిపోయేలాగా వేస్టేజ్ ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా మీరే నెగ్లిజెన్సీ ఆరోగ్యం పట్ల చేయడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రయాణాల్లో చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నాయి. అలాగే వివాహాది శుభకార్యాలు నత్తనడగ్గా సాగడం, లేదా అనవసరమైన గొడవల వల్ల ప్రేమికుల మధ్య దూరం పెరగడం, కావలసిన వాళ్ళు దూరం అవడం, భార్యాభర్తల మధ్య అనుమానపు ఆలోచనలపై దూరం అయ్యే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా కనపడతాయి, జాగ్రత్త తీసుకోవాలి. ఇక గృహ నిర్మాణ పనుల విషయంలో కూడా తొందరపాటుతనం వల్ల, ఇబ్బందుల వల్ల విపరీతంగా డబ్బులు ఖర్చు అవుతాయి. బ్యాంకు లావాదేవీలు కూడా సజావుగా సాగకపోవడం, ప్రయాణాల్లో